నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళాలనుకున్న భక్తులకు శుభవార్త అండి. జూన్ నెల కోసము ఆర్జిత సేవలు, మళ్ళీ స్పెషల్ దర్శనము 300 రూపాయల టికెట్లు, సీనియర్ సిటిజను, ఫిజికలీ ఛాలెంజ్డ్ వీళ్ళందరికీ కూడా టికెట్స్ రిలీజ్ చేస్తున్నారండి. జూన్ నెల కోసము ఈ నెల 18వ తారీఖు రిలీజ్ చేస్తున్నారండి. శ్రీవారి ఆర్జిత సేవలు లక్కీ డిప్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసము, లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసము జూన్ నెల కోసం అండి 18 మార్చ్ 24 అంటే ఈ నెల 18వ తారీఖు ఉదయం 10 గంటల నుండి రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయండి. ఉదయం 18వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 20వ తారీఖు 10 గంటల వరకు మనము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అలాగే శ్రీవారి ఆర్జిత సేవలు టికెట్ కోట సేవలు అంటే కళ్యాణము, ఉంజల్ సేవ, ఆర్జిత సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ ఇవి కూడా జూన్ నెల కోసము 21వ తారీఖు ఉదయం 10 గంటలకు ఓపెన్ చేస్తారండి. మామూలుగా లక్కీ డిప్ ఏమో 20వ తారీఖు అండి. ఇది మామూలుగా డైరెక్ట్ ఈ కళ్యాణము, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ ఇవి డైరెక్ట్ మనం బుక్ చేసుకోవచ్చండి. ఈ లక్కీ డిప్ అన్నదేమో సుప్రభాతము, తోమాల సేవ, అర్చనానంతర దర్శనము వీటి కోసము లక్కీ డిప్ చేసుకోవాలండి. లక్కీ డిప్ చేసుకుంటే మన నేమ్ వచ్చిందనుకోండి, మనకు వెంటనే మనం 24 గంటలలోపు మనము అమౌంట్ కట్టేసి మనం టికెట్ రిజర్వ్ చేసుకోవాలండి. మళ్ళీ అలాగే ఆన్లైన్ సేవ అంటే వర్చువల్ సేవ అండి. వర్చువల్ సేవ మనము బుక్ చేసుకుంటే మనకు ఏదో ఒక రోజు మనం కావాల్సిన రోజు దర్శనం కూడా ఇస్తారు కదా, అది కూడా రిలీజ్ చేస్తున్నారండి. అంటే ఆన్లైన్ సేవ, వర్చువల్ సేవ అన్నమాట, కనెక్టెడ్ దర్శనము. ఇందులో కూడా కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, ఇంకా సహస్ర దీపాలంకరణ ఈ సేవలన్నిటికీ 21వ తారీఖు 3వ నెల మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తారండి టీటీడీ వెబ్సైట్లో. టీటీడీ మొబైల్ యాప్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అలాగే తిరుమలలో అంగప్రదక్షిణ టికెట్స్ కూడా జూన్ నెల కొరకు 23 3వ తారీఖు 11 గంటలకు అందుబాటులో ఉంటున్నాయండి. మనం అవి కూడా అంగప్రదక్షిణ రిజిస్ట్రేషన్ చేసుకో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు 23వ తారీఖు 10 గంటలకు ఉదయం అందుబాటులో ఉంటాయండి. మీరు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అలాగే సీనియర్ సిటిజన్ ఫిజికలీ ఛాలెంజ్డ్ ఆ కోటా కూడా జూన్ నెల కోసం రిలీజ్ చేస్తున్నారండి. అవి బుకింగ్ 23వ తారీఖు 3వ నెల, అదే మార్చి 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకండి. ఇది అంగ ప్రదక్షిణ మళ్ళీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇవి రెండు కూడా 23వ తారీఖే ఉన్నాయండి. కాకపోతే టైమింగ్స్ చేంజ్ ఉన్నాయి. మా అంగ ప్రదక్షిణ ఉదయం 10 గంటలకు, సీనియర్ సిటిజన్ కోటానేమో 3 గంటలకు రిలీజ్ ఉందండి. ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కోసము చేసుకోవాలనుకున్న వాళ్ళు అలా మధ్యాహ్నం చేసుకోండి. మళ్ళీ అలాగే స్పెషల్ ఎంట్రీ దర్శనం అండి, అంటే 300 రూపాయల టికెట్ జూన్ నెల కోసము. అది కూడా బుకింగ్ 25వ తారీఖు, మార్చి 25వ తారీఖు ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయండి. మనం టీటీడీ వెబ్సైట్లో కానీ టీటీడీ మొబైల్ యాప్లో కానీ మనం బుక్ చేసుకోవచ్చండి. Tirumala Tirupati accommodation quota June నెల కోసం మనం ఇవన్నీ రిజిస్ట్రేషన్స్ అయిపోయిన తర్వాత మనకి లాస్ట్లో మళ్ళీ రూమ్ అకామిడేషన్ కూడా ఉంటుందండి. అది జూన్ నెల కొరకు అది 25వ తారీఖు అండి. 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి అందుబాటులో ఉంటాయి. మనం ఇవి మనకి ఏ డేట్లో బుక్ అవుతుందో ఆ డేట్లో మనం ముందు సేవలు ఏ డేట్లో బుక్ చేసుకుంటామో ఆ డేట్లో మనం అకామిడేషన్ చేసుకోవచ్చు అండి. అంటే మధ్యాహ్నం 3 గంటలకి ఆలోపు మనకి దర్శనం ఇవన్నీ డీటెయిల్స్ తెలిసిపోతాయి కదా, అలా బుక్ చేసుకోవచ్చండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా ఈ వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మీరు ఉపయోగపడుతుందండి ఈ వీడియో. సేవలకు వెళ్ళాలంటే, ఎందుకంటే 2 మంత్స్ ముందు రిలీజ్ చేస్తున్నారండి ఇవన్నీ మే నెల కొరకు, అంటే ఇప్పుడు మార్చ్ కదా, ఏప్రిల్ మే, అందుకని ఎవరికైనా అవసరం పడుతుందండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమో వెంకటేశాయ.